బాబమ్మ నీ తెచ్చి నీ తెచ్చి.
ఆ, నీ డ్రెస్ నా డ్రెస్సా? మళ్ళీ ఈ కూడా కలిసినాయి మనకు.
ఆ.
ఒక్క తీరున్నాగా మనం. ఒక్క పప్పు పెట్టు మమ్మీ నాకు, నేను పెడతా పట్టు నీకు. ఉమ్, ఉమ్, ఉమ్.
హాయ్ చెప్పమ్ములు, పెద్దమ్మలు చిన్నమ్మలు హాయ్ చెప్పు.
హాయ్ అండి అందరికి, గుడ్
అన్ని
అందరికి గుడ్ మార్నింగ్ చెప్పు.
మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్,
బిర్యానీ
గుడ్ మార్నింగ్ అందరికైతే.
మీ బాబా ఉంది, చాలా అనిపించింది.
బాపమ్మ మా బాబమ్మ అయితే ఛాయ్ అర్పిస్తుంది అంటుంది మా అమ్ములు అయితే.
నీకు బాపమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా?
అయిపోతుంది
నీకు బాపమ్మ ఇష్టమా డాడా?
అయిపోతుంది అన్నయ్య అయిపోతుంది
ఆయన ఎక్కడన్నా పోను కానీ ఇగో డాడే. ఆ. డాడీ ఏమడుగుతున్నావు?
అన్నయ్య అయిపోతున్నాయి
అన్నయ్య పోతమే గాని బాపమ్మ ఇష్టమా నేను ఇష్టమా చెప్పదు.
అయిపోతుంది.
బాపమ్మ ఇష్టమా నేను ఇష్టమా అంటుండు డాడీ.
బాబా కొంచెం.
బాపమ్మ ఇష్టం.